హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం Oreo ice cream అయితే తయారు చేసుకుందాము. న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఒక Oreo biscuit, పాలు, పంచదార ఉంటే చాలు. చాలా సింపుల్గా పిల్లలు కూడా చాలా సింపుల్గా ఈ ఐస్ క్రీమ్ అయితే తయారు చేయొచ్చు. చాలా బాగుంటుందండి. కింద పైన Oreo Oreo biscuit, అలాగే మధ్యలో ఈ ఐస్ క్రీము చాలా టేస్టీగా, ఈ రెండు కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక లెవెల్ అయితే ఉందండి ఐస్ క్రీమ్ మాత్రం. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి టైమే మనకి టైం అయితే ఉంటుంది, కానీ మనం తయారు చేసుకోవడం మాత్రం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి ఈ Oreo ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ముందుగా అయితే ఒక అర లీటర్ పాలు అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఒక అర లీటర్ పాలు అయితే చిక్కటి పాలు తీసుకుంటే ఐస్ క్రీమ్ అయితే బాగుంటుంది. అలాగే కొంచెం పాల్లోని ఒక స్పూనున్నర కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలన్నమాట. బాగా ఉండలేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు అనేవి ఒక ఐదు పొంగులు వచ్చే వరకు కూడా ఇలా మరగబెట్టుకోవాలి. ఇలాగా పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత ఒక అరకప్పు పంచదార అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు టేస్ట్ చేసి చూసుకోవచ్చు. మీకు పంచదార కొంచెం ఇంకా ఎక్స్ట్రా పడితే మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, సరిపోద్ది అర లీటర్ పాలకి. ఇప్పుడు పంచదార బాగా కరిగిన తర్వాత మన కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు దీన్ని కూడా ఈ పాలు యాడ్ చేసి బాగా కలుపుకొని మరగనివ్వండి. ఈ పాలు ఈ కార్న్ఫ్లోర్ బాగా ఉడకాలన్నమాట. మనం లోటు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. దగ్గరుండి ఒక పది నిమిషాలు అయితే ఉడకాలి. ఒక పది నిమిషాల తర్వాత మనకి కొంచెం చిక్కబడుతుంది అనమాట. చూడండి, మనకు కొంచెం తిక్కగా తయారవుతుంది మిశ్రమం. ఇలాగ మనం గరిటె వెనకాల ఇలా గీత గీసామంటే మనకి క్లియర్గా అనేది తెలుస్తుంది. ఆ విధంగా మనకి మనకి కార్న్ఫ్లోర్ ఉడికిందని మనం అంచనా వేసుకోవచ్చు. చూడండి, మనకి కార్న్ఫ్లోర్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మనం చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, మనకి చల్లారిపోయిన తర్వాత దీని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. మనం మరీ రఫ్గా కాకుండా మనం మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా ఒక రెండు మూడు పల్స్ ఇచ్చారంటే మనకి క్రీమీ క్రీమీగా ఈ ఐస్ క్రీమ్ అనేది తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా క్రీమీగా అనేది మనకి తయారవ్వాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక డబ్బాలో, ఒక మూత ఉన్న డబ్బాలో అయితే వేసుకొని చూడండి, ఇలాగా డబ్బాలు అయితే వేసేసుకొని దీని మీద ఒక పాలిస్టర్ అంటే ఒక కవర్ కానీ లేదంటే ఇలా సిల్వర్ పేపర్ కానీ పర్ఫెక్ట్గా పట్టీలా పెట్టి అలాగే దీని మీద మూత అయితే పెట్టేసుకోవాలి. మనకి ఎక్కడ కూడా లోపల ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. దీన్ని డ్రీ ఫ్రిడ్జ్లో అంటే హై కూలింగ్లో అనేది పెట్టుకోవాలి. హై కూలింగ్ అయితే ఉండాలండి. ఒక పది గంటలైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ తయారవుతుంది. ఇప్పుడు మనం నేను రెండు ప్యాకెట్లు Oreo బిస్కెట్ల ప్యాకెట్ అయితే తీసుకొని ఇలాగ మధ్యలో ఉన్న క్రీమ్ని వేరే వేరేగా సపరేట్గా వేరే బౌల్ అయితే వేరే గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. మాకైతే ఇక్కడ పల్లెటూరుగా నాకైతే రెండే రెండు ప్యాకెట్లు అయితే ఉన్నాయి అనమాట. ఇంకా అయితే లేవు ఇంకా Oreo ప్యాకెట్లు. కాబట్టి మీరు నాలుగు ప్యాకెట్లైనా తీసుకోవచ్చు. నేను రెండు ప్యాకెట్లతోటే పది రూపాయల ప్యాకెట్లతో రెండే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని చిన్న చిన్న ముక్కల కింద ఇలా ఇలాగా మనం గుడ్డలా చేసుకోవాలి.
మనం బాగా పొడిగా కూడా అయిపోకూడదు, చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉండాలి. కాబట్టి చూడండి, ఇలాగ మనం చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా రొట్టెల పీట ఇలా రొట్టెల కర్రతోటి మనం ఇలా కొంచెం ఇలా కొట్టుకుంటే మనకి చిన్న చిన్న ముక్క ముక్కలు ఉండి మంచి బాగా తయారవుతుంది అనమాట. మరియు మనం మిక్సీలో అట్లా చేసుకున్నాం అంటే బాగా పొడి అయిపోద్ది, అలా అయితే మనకి టేస్ట్ అయితే ఉండదు. అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల్లా మనకి తగులుతూ ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా పౌ ఇలాగ మనకి పౌడర్ అనేది తయారైపోయింది. బరగ్గా తయారవ్వాలన్నమాట. మనం ఇలా ఇది ఉల్లిపాయ మిషన్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మనం కట్ చేస్తాం కదా, అందులో కూడా వేసి మనం తయారు చేసుకోవచ్చు. ఇలా కూడా చాలా సింపుల్గా అనేది మనకి అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పక్కన పెట్టుకొని చూడండి, ఈ పౌడర్లోని ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే కరిగించి చల్లార్చి కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనం ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది, చాలా టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఈ గుండ అంతా కూడా ఈ నెయ్యి ఈ నెయ్యిలో బాగా కలిసిలాగా స్పూన్తో ఇలా బాగా కలిపేసుకోండి. నేనైతే రెండు ప్యాకెట్లు వేసాను, మీరు నాలుగు ప్యాకెట్లు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఐస్ క్రీమ్ పది గంటల తర్వాత చూపిస్తున్నాను. ఐస్ క్రీమ్ అనేది మనకి రెడీ అయిపోయింది అనమాట. హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ ఇది. ఇప్పుడు ఇది బాగా చూడండి, బాగా స్పూన్ తోటి బాగా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్న క్రీమ్ ఉంది కదండి, బిస్కెట్ల మధ్యలో ఉన్న క్రీము, అది కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ క్రీమ్ కూడా బాగా ఈ ఐస్ క్రీమ్ అంతా ఈ క్రీము బాగా కలిసిలాగా స్పూన్ తోటి ఇలా బాగా కలిపేసుకోండి. ఐస్ క్రీమ్ అనేది గట్టిగా అయ్యే వరకు మాత్రం ఫ్రిడ్జ్లో అయితే ఉండాలండి. ఒక పది గంటలకైతే మనకి గట్టిగా అయితే అయిపోద్ది. అప్పుడే తీసి మనం ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత ఒక బాక్స్ అనేది తీసుకొని ఇందాక మనం తయారు చేసుకున్న పౌడర్ని కిందన ఒక లేయర్ లాగా అయితే వేసుకుంటున్నాను. సగం పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఉన్న సగం పౌడరు తర్వాత లాస్ట్లో పైన అయితే వేసుకుందాము. చూడండి, ఇలా స్పూన్తో బాగా ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. బాగా కింద లేయర్ అనేది ఇలా బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలాగ బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందాక మనం కలుపుకున్న ఐస్ క్రీమ్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని అంతే బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. మీరు ఏదైనా గాజుది కూడా ఉన్న గాజు దాంట్లో కూడా వేసుకోను వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాక్స్లో పూర్తిగా ఇలా వేసి బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన మనకి పౌడర్ ఉంది కదా, దీన్ని కూడా పైన అంత కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా కూడా ఈ ఒరియోది బాగా ఈ Oreo బిస్కెట్లు కూడా అయితే బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పూర్తిగా కూడా. మనకైతే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ అయిన తర్వాత ఇందాక మనం ఐస్ క్రీమ్ మీద పెట్టిన కవర్నే మళ్ళీ దీని మీద కూడా పెట్టి మూత అనేది పెట్టుకొని మనకి బాగా గట్టిగా అయ్యే వరకు ఐస్ క్రీమ్ అనేది హై ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో ఉంచుకోవాలి. హై కూలింగ్లో పెట్టుకుంటేనే మనం బాగా మళ్ళీ ఐస్ క్రీమ్ అనేది గట్టిగా అయితే తయారవుతుంది. నేనైతే నైట్ అంతా కూడా ఓవర్ నైట్ అంతా నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టాను. అంటే ఒక పన్నెండు గంటలు పైనే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను మీకు కట్ చేసి చూపిస్తున్నాను. అంటే నై ఉదయం లే ఉదయం అయిన తర్వాత మీకు గట్టిగా అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మీరు పీసెస్ కింద కట్ చేసి మీరు తీసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా మనకి ఐస్ క్రీమ్ అనేది తయారైంది, గట్టిగా ఉంది, పర్ఫెక్ట్గా మనకి సెట్ అయిందనమాట. ఇలాగ పీస్ కింద మీరు తీసి ఇలాగ సర్వ్ చేసుకోవచ్చు.
కిందన పైన ఇలాగా Oreo Oreo biscuit అలాగే మధ్యలో ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఒక్క లెవెల్ అయితే ఉంటుందండి. మామూలుగా ఐస్ క్రీమ్ తింటాం కదా, అలా కాకుండా ఈ Oreo ఇది కలిపి తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, కొత్త వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ ఒరియోలో మనం నెయ్యి కూడా ఫ్లేవర్ కలిపాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. చూడండి పీస్ పీసెస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఐస్ క్రీమ్ మాత్రం నెక్స్ట్ ఒక్క లెవెల్ అయితే ఉందండి, చాలా బాగుంది. పిల్లలకు కానీ మీకు చాలా బాగా నచ్చుతుంది, కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్సే, మనకు ఫ్రిడ్జ్లో ఉన్నదే టైం అయితే పడుతుంది కానీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ Oreo ఐస్ క్రీమ్ అయితే. చాలా సింపుల్ ప్రాసెస్, అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.